మాధవ విద్యారణ్య స్వామి వారి విరచితం శ్రీ శంకర విజయం చిలుకూరు వెంకటేశ్వర్లు గారి తెలుగు అనువాదం మనం చదువుతున్నాం. ఇప్పుడు సర్గం 6. శ్రీ శంకరుల బ్రహ్మ విద్యా నిరూపణం. శ్రీ శంకరులు కాశీక్షేత్రానికి చేరి శ్రీ విశ్వేశ్వరుని దర్శిస్తూ బ్రహ్మదృష్టి కలవారై ధ్యానంతో కాలం గడపసాగారు. ఒకానొక రోజు సూర్యచంద్రులను మించిన ప్రకాశంతో కూడి బ్రహ్మతేజంతో ఒక బ్రాహ్మణ బాలుడు శ్రీ శంకరులను దర్శింపవచ్చాడు. సకల వేదాధ్యయనం చేసి కలువల వంటి కన్నులు కలిగిన ఆ బాలుని పేరు సనందుడు. అతను మహాపవిత్రుడై ప్రకాశిస్తున్నాడు. అట్టి బ్రాహ్మణపుత్రుడు భక్తితోనూ వినయంతోనూ శ్రీ శంకరులను దర్శించాడు. సనందుడు బాల్యంలోనే తీవ్ర వైరాగ్యం కలిగినవాడై విషయ సుఖాలందు ఆసక్తి లేనివాడవడం చేత వివాహమందు కూడా విరక్తుడై బ్రహ్మచారిగానే ఉండిపోయాడు. గురుదేవుల కృపాకటాక్షాలను పొంది గురుకృప అనే నౌకను చేరి సంసార సాగరాన్ని దాటి జ్ఞానతీరాన్ని చేరదల్చాడు. అంత ఆ బాలుడు శ్రీ శంకరుల పాదపద్మాలపై సాగిలపడి లేవకుండా ఉన్నాడు. తన పాదపద్మాలపై సాగిలపడి లేవకుండా ఉన్న ఈ విప్రబాలుని చూసి బ్రహ్మజ్ఞానులలో శ్రేష్ఠుడైన శ్రీ శంకరులు ఆ బాలుణ్ణి ఇలా ప్రశ్నించారు. నువ్వెవరు అంటే నువ్వొక్కడివే అయినా అనేక మందిలా కనిపిస్తున్నావు అని. రెండో ప్రశ్న, నువ్వు ఉండే చోటు ఏది అంటే స్థిర నివాసం ఎక్కడా? 3, నువ్వు ఎక్కడి నుండి వచ్చావు? 4, నీ రాకకు కారణమేమిటి? ఆ బాలుని యందు నిరుపమ తేజస్సును చూసి అర్హుడైన శిష్యుడు దొరికాడు కదా అని మహదానందం చెందారు. అంతట ఆ బాలుడు శ్రీ శంకరుల ప్రశ్నలకు సమాధానంగా ఇలా పలికాడు. గురుదేవా, ఏ జలాలలో మునిగినంత మాత్రాననే సర్వతాపాలు తీరి పవిత్రులను చేస్తుందో శ్రీ మహావిష్ణువునందు పరమభక్తి పారెడు అట్టి కావేరీ నది ప్రవహించే చోళదేశమునందు నా గృహం ఉంది. నేను కావేరీ తీర నివాసిని, బ్రాహ్మణ బాలుడను. ఓ దయాసింధో, మహాపురుషులను సందర్శించుకొనాలని తలచి దేశదేశాలు తిరుగుతూ చివరకు ఈ కాశీక్షేత్రం చేరుకున్నాను. ఇక్కడ ఆకాశాన్ని అంటుతున్న తమ సత్కీర్తిని విని తమ దర్శనం చేసుకోవాలని వచ్చాను. నా పూర్వజన్మ పుణ్యఫలం చేత తమ దర్శనమైంది. ఓ శరణాగత త్రాణపరాయణ, అంతులేని జనన మరణ సంసారమందు చిక్కుకొని ఉన్నాను. సుఖదుఖాది ద్వంద్వాల తాపాల నుండి విముక్తుడను కాలేకున్నాను. దిక్కులేని వాడనై అశాంతితో బ్రతుకుతున్నాను. మహాత్ములు పరుల దుఃఖాలను సహింపరు. కనుక తాము నా పట్ల దయతల్చి నన్నీ సంసార తాపం నుండి రక్షించండి. తమ విజ్ఞాన నౌకలో చోటు కల్పించమని వేడుకుంటున్నాను.
ముముక్షవైనవాడు జ్ఞానాన్ని గ్రహించే తలంపుతో సర్వత్రా దైవభావాన్ని నిలిపి తీర్థయాత్రలను చేయాలి. జ్ఞానం ప్రసాదించే మహాత్ములు దైవకృపచేత తప్పక లభిస్తారు. ఓ పరమగురుదేవా, సంసారతాపంచేత దుఃఖితుడనై శాంతి లేక ఉన్న నాపై కృపాదృష్టి నిలిపి జ్ఞానామృతాన్ని వర్షించండి. దుఃఖాలతో పీడించబడుతున్న నా గుణదోషాలను చూడవద్దు. నీవు దయాసాగరుడవు. మిమ్మల్ని పరమగతిగా ఎంచి ఆశ్రయించాను. నాపై నిరాసక్తిని చూపవద్దు. రక్షించండి, రక్షించండి. పరమ పాపాత్ములైన బ్రహ్మజ్ఞానులను ఆశ్రయించిన వారిని పరమదయాదృష్టితో చూస్తారు. కనుక శిష్యుడు నిజమైన ఆర్తితో గురుదేవుని శరణు వేడితే దయాసముద్రుడు వారికి తప్పక జ్ఞానోపదేశం చేసి రక్షిస్తాడు. ఓ దయామయ, నన్ను కరుణించు. దీనులైన నా బోటి వారిని తప్పక రక్షించడమే మహాత్ముల స్వభావం. అలా అయితే వారిని జనులు పలు విధాలుగా స్తుతిస్తారు. అనావృష్టి ఉన్న చోట వర్షిస్తే మేఘాలను కీర్తిస్తారు. అలా కాదని సముద్రంలో వర్షిస్తే ఎవరు కీర్తిస్తారు? వర్షమంతా వృధా అవుతుంది. ఆర్తి లేని ధనికులపై కరుణిస్తే అది వానికి ఎలాగో ప్రయోజనం చేకూర్చదు. ఆకలిగొన్న వానికి అన్నం పెడితే అది సార్థకమవుతుంది. నా భాగ్యం చేత మీ దర్శనమైంది. మీరు దక్షులని, దీనులను ఉద్ధరిస్తారని విని ఉన్నాను. శీఘ్రంగా నన్ను ఉద్ధరించండి. దీనులను రక్షించి సుస్థిర కీర్తిని పొందండి. అఖండ జ్ఞానామృత జలధి మన్మధునిచే వదలబడే ఉన్మాదాది బాణాల మల్లే నా బుద్ధి కామక్రోధాది దుర్గుణాల వశమై ఉంది. హితమగు ఆత్మజ్ఞానాన్ని స్వీకరించడం లేదు. ఈ ప్రపంచమందలి సర్వసుఖ దుఃఖాలకు సంసారమే మూల కారణమని భావిస్తున్నాను. అట్టి విషయాలన్నీ నీచము, హేయము అయినవి అనే బుద్ధి కలిగి సర్వాన్ని బ్రహ్మంగా తలుస్తూ సర్వాత్మ దృష్టి కలిగి స్వస్వరూప బ్రహ్మంలో నా బుద్ధి విహరించుగాక. అంతేగాక తమ అఖండ జ్ఞానమనే రసవత్తర బ్రహ్మానంద జలాలందు నా బుద్ధి క్రీడించుగాక. దృశ్య విషయాలను స్మరింపక స్వస్వరూప నిష్ఠయందే స్థిరంగా ఉండుగాక. శిష్యులు గురువులను ఎలాంటి కోరికలు కోరాలో దీని ద్వారా మనకి తెలియజేస్తున్నారు. కొందరు సూర్యభగవానుని ఆరాధించి ఆదిత్యలోకాన్ని పొందుతున్నారు. చంద్రుని ఆరాధించి చంద్రలోకాన్ని పొందుతున్నారు. 100 యజ్ఞాలను చేసి దేవేంద్ర పదవిని పొందుతున్నారు. అట్లే అగ్నిని ఉపాసించి అగ్నిలోకాన్ని, వాయువును ఉపాసించి వాయులోకాన్ని, కుబేరుని ఉపాసించి కుబేరస్థానాన్ని, బ్రహ్మను ఉపాసించి బ్రహ్మలోకాన్ని పొందుతున్నారు. మహానుభావుడవైన తమ వేదాంత సూక్తులు శ్రవణం చేసి అద్వైత తత్వపు పరిపూర్ణమైన పరవైరాగ్య సంపదను పొందలేరు. అటువంటి ప్రయత్నం కూడా చేయలేరు. శ్రీ శంకరుల బోధామృతాన్ని ఒకసారి చవిచూస్తే బ్రహ్మాండంలోని సర్వసుఖాలను తుచ్చంగా చూస్తూ అఖండ పరమ వైరాగ్యం జనిస్తుంది. అట్టి భాగ్యశాలి నిరంతరము బ్రహ్మానందం అనుభవిస్తున్నాడు. స్వస్వరూప బ్రహ్మసుఖం అంతా పరిపూర్ణం. బ్రహ్మాండంలోని సుఖాలన్నీ ఒక్కటిగా చేర్చినా దాని సమీపానికి కూడా పోలేవు. కనుక ఓ గురుదేవా, తమ వాగామృత సూక్తులు శ్రవణం చేస్తూ పరతత్వంతో కాలం గడపదలిచాను. తమ ఆశ్రయం తప్ప ఇంకేమీ నాకు అవసరం లేదు. ఈ భూలోకంలో నాకు కోరికలు లేవు. స్త్రీతో సహా సర్వ విషయ సుఖాలు నాకు విషతుల్యంగా కనిపిస్తున్నాయి. విషాలు చూడడానికి మనోహరంగా ఉంటాయి, వాటిని తింటే చేదుగా ఉంటాయి, ఒక్కొక్కప్పుడు ప్రాణాలనే హరిస్తాయి. అదేవిధంగా విషయ సుఖాలు బయట నుండి చూస్తే మనోహరంగా ఉంటాయి, విచారిస్తే సర్వదుఃఖాలకు మూల కారణమని తెలుస్తుంది. కనుక వాటిని నా మనస్సు కోరుకోవడం లేదు. ఇహ పరలోక సుఖాల గురించి ఆలోచించినా కొత్తదనమేమీ తెలియటం లేదు. ఎందుకంటే బహుపుణ్యాల చేత యజ్ఞయాగాది క్రతువులు చేసి సంపాదించుకున్న పుణ్యఫలాల వలన స్వర్గంలో సౌఖ్యాలు అనుభవించవచ్చు, రంభా సంభోగాది సుఖాలు పొందవచ్చు. ఇవన్నీ నాకు తుచ్చాలుగా తోస్తున్నాయి. బాగా విచారిస్తే ఈ బ్రహ్మాండమందలి సుఖాలన్నీ ఇంద్రియజనితాలే కనుక నేను వాటిని కోరుకోవడం లేదు. కాబట్టి వైరాగ్యం కలిగి ఉండేవారే వేదాంత శ్రవణం చేసే అర్హత పొందుతారని చెప్తూ ఉంటారు. లోకాలన్నిటిలోనూ బ్రహ్మలోకం ఉత్కృష్టమైనదని కొన్ని యోగశాస్త్రాలు తెలుపుతున్నాయి. కొన్ని యోగ సాధనల చేత అట్టి బ్రహ్మలోకాన్ని కూడా పొందవచ్చు. కానీ బ్రహ్మస్థానం కానీ అక్కడ లభించే ఆనందం కానీ శాశ్వతం కావు. సంసార తాపాలనే తపించే జీవులు శ్రీ శంకరుల సూక్తి కథామృతాన్ని పొంది పరమశాంతిని పొందుతున్నారు. శ్రీ శంకరుల వాగామృత ధారలు చంద్రుని శీతల కిరణాల మల్లే లోకాన్ని సుఖశాంతులతో నింపుతున్నాయి. అలాంటి జగద్గురువుల బోధామృతాన్ని పొందిన తర్వాత బ్రహ్మలోక సుఖాలు కూడా తుచ్చాలుగా తెలుస్తున్నాయి. ఓ గురుదేవా, తమ పాదపద్మ సేవ, స్మరణం, అర్చనం, కీర్తనం మొదలైన సేవలు ముల్లోకాలందు సుఖకరాలై ఉన్నాయి. ఏ లోకంలో ఉన్నా తమను సేవించుకున్నంత మాత్రానే బ్రహ్మత్వము, పరిపూర్ణ జ్ఞానము పొందుతున్నారు. నా సేవలు తమ కీర్తి ప్రసంగాలకు స్వస్తివాచకాలుగా వెలయుగాక. దిగంతాలందు స్తుతించేవారు యశోవిరాజితులవుతున్నారు. కరుణాసముద్ర, నేడు తమ పాదసేవ చేసే భాగ్యం కలిగితే అది జన్మజన్మల పుణ్యఫలం. లేకుంటే ముక్తిదాయకమైన తమ దర్శనం మాకు లభించదు. తమను సేవించినంత మాత్రానే మనసును పీడించే చింతలు, భవవ్యాధులు మున్నగునవన్నీ నశించి రసాయనామృతాలుగా వర్ధిల్లుతున్నాయి. దీనులను జ్ఞానధన బలాఢ్యులుగా చేస్తున్నారు. జ్ఞాన పరిపూర్ణులవుతున్నారు. సంసార బంధాల నుండి విముక్తులవుతున్నారు. కామక్రోధాది భయంకర శత్రువులను సంహరించే శక్తిమంతులవుతున్నారు. కనుక ముముక్షువులు దృశ్య విషయాలను మనసున చేరనీయక సద్గురుల సేవలయందే మనసును నిమగ్నం చేయాలి. భవవ్యాధుల చికిత్సలో పరమోత్కృష్టమైన వైద్యుడు పరమశివుడు. ఆ దేవదేవుని అవతారమే తమరై ఉన్నారు. తమకన్నా ఉత్తమ పురుషులు వేరొకరు లేరు. కనుక మరొకరిని ఆశ్రయింపక సంసార బంధమనే దీర్ఘవ్యాధి సమూల నాశనానికై శరణు వేడుతున్నాను. శ్రీ గురుదేవుల పట్ల అటువంటి శిష్య భావన అతడిని పవిత్రాత్మునిగా చేయగా అతడు పరిపూర్ణ జ్ఞాన సంపన్నుడై ముక్తిని పొందుతాడు. అందుచేత నిరంతరం శ్రీ గురుదేవులను సేవించాలి. అనంత జ్ఞానం సిద్ధించడం తథ్యం. ఈ ప్రకారం శరణాగతుడైన ఆ విప్రబాలకుని తన ప్రియ శిష్యునిగా చేసుకుని శాస్త్ర ప్రకారం సన్యాసాశ్రమం ఇప్పించారు. ఎంతో ఆతృతతో వచ్చి శరణు పొందిన ఆ సనందుడనే బ్రాహ్మణ బాలకునికి దయామయులైన శ్రీ శంకరాచార్యులు అనుగ్రహించి యత్యాశ్రమం ఒసగారు. సునందుడు ఘోర సంసార సముద్రాన్ని దాటదలచి శ్రీ శంకరాచార్యులనే మహానావికుని ఆశ్రయించాడు. అంతటా ఈ నావికుడు యత్యాశ్రమం అనే దృఢమైన నౌకను ఎక్కించి అపార దయారసమనే చుక్కాని ద్వారా జ్ఞానతీరానికి చేర్చాడు. శ్రీ జగద్గురువుల అపార కరుణారసం అనే నౌకయందు ఆ విధంగా శ్రీ శంకర గురుదేవులు దీన పతిత జీవులందరినీ ఎక్కించుకుని భవసాగరాన్ని దాటించారు. శ్రీ సనందుని మల్లేనే సురాంశ సంభూతులైన శ్రీ చిత్సుఖానందగిరి అనే పవిత్రాత్ముడు కూడా కాశీక్షేత్రానికి వచ్చి కైలాసంలో వటవృక్షం కింద ధ్యానముద్ర ఎందున్న పరమశివుని మల్లే ఉన్న శ్రీ శంకర భగవత్పాదులను ఆశ్రయించాడు. గురుని అనుగ్రహాన్ని పొంది శిష్యత్వము, యత్యాశ్రమము పొందాడు. జ్ఞానపూర్ణుడైనాడు. ఈ విధంగా శ్రీ చిత్సుఖాచార్యులు శ్రీ శంకరుల శిష్యగణంలో ప్రవేశించారు. పరబ్రహ్మం నోటి మాటలో చెప్పలేని, మనస్తో నిర్ణయించలేనిదవటం చేత దక్షిణామూర్తి జ్ఞానముద్ర అని చెప్పబడే చిన్ముద్రచే జీవబ్రహ్మ సమైక్యతత్వాన్ని మౌనంగా వ్యాఖ్యానించారు. అట్టి స్థితిలో ఉన్నవారు మాత్రమే పరబ్రహ్మాన్ని తెలుసుకోగలరు అనే సంజ్ఞచేత ప్రతిపాదించగా వారి శిష్యులు మహనీయాత్ములు అయిన శుక వామదేవులకు, సనక సనందులకు పరతత్వమందలి సంశయాలన్నీ నశించి బ్రహ్మజ్ఞానాన్ని పొందారు. మనోవాక్కుల చేత తెలియబడని విద్యలవటం చేత గురుముఖాన కేవలం సంజ్ఞ ద్వారా చిన్ముద్ర దాని ద్వారా పరబ్రహ్మతత్వాన్ని గ్రహించారు. వామదేవాదులను శిష్యులుగా గ్రహించిన ఆ మహేశ్వరుడే ఇప్పుడు శంకరుడుగా అవతరించి గ్రహించిన శిష్యులు కూడా శుకదేవాది మహనీయుల కోవకు చెందినవారై ఉంటారు. అంటే పరమశివునకు శుకదేవాదుల మల్లే శ్రీ శంకరునికి సనంద, ఆనందగిరి, చిత్సుఖాచార్యాదులు కూడా సంజ్ఞామాత్రం చేతనే పరతత్వాన్ని గ్రహించువారైనారు. ఆదిశేషుడు పతంజలిగా అవతరించి వ్యాకరణానికి భాష్యం రాసి శబ్ద బ్రహ్మప్రాప్తే పురుషార్థమని ప్రబోధించారు. నిర్దుష్ట శబ్దతత్వాలను నిరూపించి కవి పండితులను రంజింపజేశారు. ఇక వాల్మీకి మహర్షి ఆదికవి తన రచనా చమత్కారాలను ప్రతిపాదిస్తూ శ్రీరామాయణం, యోగవాసిష్టాదులను రచించి జనులకు అపారమైన ఆనంద ప్రాప్తిని కలిగించారు. అలంకార శాస్త్రజ్ఞులు వ్యంగ్యార్థాన్ని శబ్దార్థ వైలక్ష్యమే అని అంగీకరిస్తున్నారు. ఈ మహత్తర కావ్యం చేత నానా విధాలైన చమత్కారార్థాలను కల్పన చేసి శ్రీ వాల్మీకి మహర్షి జనులను సంతోషపరుస్తున్నారు. బ్రహ్మసూత్రాలను శ్రీ వ్యాస మహర్షి రచించారు. ఇవి కాక అష్టాదశ పురాణాలు, యోగశాస్త్రాలను రచించారు. వాటిలో బ్రహ్మసూత్రాలు ముఖ్యమైనవి. ఈ సూత్రాలన్నీ కఠినంగా నిగూఢార్థాలతో కూడి ఉండడం చేత మహాపండితులకు కూడా చాలా కాలం పఠిస్తేనే గాని ఒక్కొక్క సూత్రం బోధపడేది కాదు. ఇందు పరమపురుషార్థాలైన ఉపనిషత్ ధర్మాలను శ్రీ వ్యాస మహర్షి ప్రతిపాదించారు. ఈ మహర్షులందరూ తత్వపురుషార్థాన్ని తెలియజేస్తూ జనులకు ఆనందం కలిగిస్తున్నారు. అయినా శబ్దవాది పతంజలి కన్నా, శ్రీ వాల్మీకి మహర్షి కన్నా, వ్యాస మహర్షి కన్నా శ్రీ శంకరులు వేదాంశాలను సులభంగా త్వరితంగా తెలుపుతూ జనులందరినీ సంతోషసాగరంలో ముంచెత్తారు. వేదాంతార్థాలను సులభతరం చేసి శిష్యులను ఆశ్చర్యపరచసాగారు. శ్రీ మహావిష్ణువు అనేక అవతారాలను ధరించి సర్వవ్యాపకుడై అద్భుత మహిమలను ప్రదర్శించాడు. శ్రీ శంకర భగవత్పాదులు కూడా మానవమాత్రుల బుద్ధికి అందని అనేక మహిమలను ఉనర్చాడు. శ్రీ శంకరుల భక్తులు హరిహర రూపాన ఉపాసించారు. శ్రీ శంకర భగవానుని ఉపాసించే భక్తులు సంసార మార్గాన్ని వీడి మనస్సును వేదాంత శ్రవణంలో వర్ధిల్లేటట్టుగా పరమభక్తితో సేవించడం చేత అనేకాలైన అలౌకిక ఫలాలను పొందారు. మహిమా సంపన్నులై సాటిలేని బ్రహ్మ తేజస్సుతో ప్రకాశిస్తున్న శ్రీ శంకరులు తీవ్రమైన బుద్ధి కుశలతతో సూర్యభగవానుని మళ్ళీ ప్రకాశించసాగారు. జ్ఞాన తేజస్సుతో శిష్యులతో కూడి ఉన్న శంకరులు కైలాసంలో ప్రమదగణాలతో కూడి ఉన్న పరమశివుని మళ్ళే విరాజిల్లారు. పరమశివుని అంశతో అవతరించిన శ్రీ శంకరులు స్వకీయాంశ సంభూతులై సనందనాది శిష్యులతో కలిసి ఆ కాశీక్షేత్రాన నివసిస్తూ బ్రహ్మ విద్యా ప్రచారం చేస్తూ జనులకు ముక్తి మార్గాన్ని ప్రబోధించసాగారు. శ్రీ శంకరుల తేజస్సు సూర్యుని కిరణాల మల్లే ఎంతో వేడిగాను కాంతిమంతంగాను చక్కని సుగంధాలను వెదజల్లుతూ విరబూసిన పారిజాత వృక్షంలా తెల్లగా ప్రకాశిస్తూ జ్ఞాన సౌగంధాన్ని వెదజల్లుతోంది. వేసవి కాలంలో మధ్యాహ్న సమయాన తన వేడి కిరణాలతో ఉజ్వల కాంతితో ఉన్న సూర్యుని మల్లే తన ఫాలనేత్రాగ్ని నుండి నిప్పులు కురిపిస్తూ త్రిపురాలను దహించిన మహారుద్రుని మహోగ్ర కాంతి పుంజాల వల్లే శ్రీ శంకరుల శిష్యులు సూర్యకాంతి మణుల వల్లే ఉండగా ప్రతివాదనలు అనే మహోజ్వల అగ్నికణాలను విరజిమ్ముతూ వేదాంత విరోధులను అణిచివేస్తూ భాసిస్తున్నారు. మాయావి నెమలిపించం ద్వారా సమస్త జగత్తును సృష్టించే విధంగా సూర్యభగవానుడు తన తీవ్రమైన కిరణాలను అన్ని చోట్ల ప్రసరింపజేసి ఎండమావులను సృష్టిస్తున్నాడు. అవే గొప్ప జలాశయాలు అన్న భ్రమ కలిగిస్తుంటాడు. అట్లే బ్రహ్మ విద్యా ప్రతిష్టాపన అనే మధ్యాహ్న సమయాన శ్రీ శంకరుడు అనే సూర్యుడు తన కిరణాలతో తీక్షణంగా ప్రకాశిస్తున్నాడు. మాయావి అయిన పరమేశ్వరుడు జగత్తును చిత్ర విచిత్రాలుగా సృష్టిస్తూ జీవులను సంసార తాపంచేత విషయాలు అనే ఎండమావుల వెంటపడేటట్లు చేస్తున్నాడు. జీవులు సకల దుఃఖాలను అనుభవిస్తున్నారు. ఈ తాపాన్నంతా నశింపజేస్తూ శ్రీ శంకరులు విజ్ఞానామృతాన్ని వెదజల్లుతున్నారు.
గ్రీష్మకాలంలో మిట్ట మధ్యాహ్నపు వేళ ఎండ వేడిమిని భరించలేక హంసలు తామరపూల మధ్యన చేరి విశ్రమించాయి. మత్స్యాలు కూడా నీటిలో అట్టడుగు భాగానికి చేరి విశ్రమించాయి. పక్షులు కూడా చెట్ల తొర్రలను ఆశ్రయించాయి. ఈ విధంగా జీవరాశులన్నీ బయటికి రాకుండా ఎక్కడో ఒకచోట తలదాచుకుంటున్నాయి. శ్రీ శంకరాచార్య మార్తాండు తన ప్రజ్ఞా కిరణాలతో తప్పింపజేయగా ప్రతివాదులందరూ భయగ్రస్తులై మౌనం దాల్చి ఉదాసీన భావంతో ఉండిపోయారు. అటువంటి తీవ్రమైన మధ్యాహ్నపు వేళ శ్రీ శంకరాచార్యుల వారు కాషాయ వస్త్రధారులై తమ శిష్యులతో కూడి గంగా స్నానం చేస్తుండగా చూసేవారికి కమలాల నుండి రాలిన పుప్పొడి మల్లె నది అంతా కాషాయ రంగులా కనిపించసాగింది. అంటే శ్రీ శంకర్లు ముప్పూటలా గంగా స్నానం చేసి నిష్ఠ అనుష్ఠానాలు చేసేవారు అని తెలుస్తోంది. శ్రీ శంకర్లు ఒకనాడు దారిలో 4 భయంకరమైన కుక్కలను వెంట పెట్టుకుని వస్తున్న చండాలుని చూశారు. తాను నైష్టికుడు, సదాచార సంపన్నుడు, బ్రాహ్మణులతో కూడి ఉన్నందున వికృతమైన రూపం కలిగి చూసినంతనే అసహించుకోవాలి అనిపించే కటిక మాలవాణిని చూసి దూరంగా పొమ్మని అరిచారు. శంకరుల అరుపునకు భయపడని వాడైన ఆ చండాలుడు శంకరులకేదో బోధింపదలచి ఇంకా దగ్గరకు వచ్చాడు. ఆ వచ్చినవాడు మహేశ్వరుడే. ఎంతటి మహాత్ముడైనా జాతి అభిమానాన్ని విడవలేదు. అంతేగాక సమదృష్టి, సర్వాత్మభావం, కేవలం అఖండతత్వం మొదలైనవి ఎంతటి వారికైనా దుర్ఘటాలు కనుక ఈ తత్వాన్ని శంకరులకు బోధింపదలచాడు. అతను మహేశ్వరుడు కాని ఎడల జగద్గురువైన శ్రీ శంకరులకు తత్వాన్ని వేరెవరు బోధించగలరు? ఈ విధంగా శ్రీ శంకరులు సర్వదోషాలను విడనాడారు అని గ్రహించాలి. యతివర, నీవు దూరం గచ్చ అనడం సమంజసంగా లేదు. ఆత్మయందు భేదమేమీ లేదు. ఉపనిషద్వాక్యాలను చూడు. ఏకమేవ ద్వితీయం బ్రహ్మ నేహనా నాస్తి కించన ఏష ఆత్మ అపహత పాప్మ నిరవద్యం నిరంజనం అసంగో హేయం పురుషః సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ విజ్ఞానమానందం మొదలైన ఉపనిషద్వాక్యాలు ఆత్మరూపాన్ని అనేక విధాలుగా చెప్తున్నాయి. ఆత్మ అద్వితీయం అన్నందున తనకన్నా వేరే వస్తువు లేకుండటంచే అద్వితీయంగా తెలుస్తోంది. మాయా మాలిన్యాలు లేనిదవటం వలన కేవలం పరిశుద్ధమై వెలిగిపోతోంది. తానొక్కటే అయి దేనితోనూ సంబంధం లేనిదవటం వలన అసంగంగా ప్రకాశిస్తోంది. త్రికాలాలందు ఒకే రీతిగా శాశ్వతంగా ఉండడం చేత సత్యమై ఒప్పుచున్నది. అజ్ఞానరహితం జ్ఞానస్వరూపం అవడం చేత బోధరూపమై విలసిల్లుతున్నది. దుఃఖం లేక కేవలం ఆనందరూపం అవడం చేత సుఖస్వరూపమై ఉంది. దీనినే ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్ అనే శృతి చెప్తోంది. సర్వత్రా పరిపూర్ణంగా వ్యాపించి దేశ కాల వస్తు భేదాలు లేనందున సజాతీయ విజాతీయ స్వగత భేదాలు లేనందువలన అపరిచ్ఛిన్నమై అఖండమై ప్రకాశిస్తున్నది. అట్టి ఆత్మ సచ్చిదానందం సంపూర్ణం అఖండమై ప్రకాశిస్తోంది. ఓ బ్రహ్మజ్ఞాని, ఆత్మవిదుడవైన నీకు ఆత్మ విషయాన భేదబుద్ధి కలిగితే ఇక ఎవరికి పరిపూర్ణ ఆత్మ ప్రబోధం కలుగుతుంది? మహర్షులందరూ నీవు జ్ఞానకాండను ఉద్ధరించడానికి వచ్చిన మహానుభావుడవని కొనియాడుతున్నారు. అట్టి నిన్ను కూడా అజ్ఞాన దృష్టి ఆవరించడం, విపరీతంగా మాట్లాడడం చూడగా ఆశ్చర్యంగా ఉంది. శంకర, లోకంలో వేషధారులైన సన్యాసులు కాషాయ వస్త్రాలను ధరించి తిరుగుతూ ఉంటారు. ఒక చేతిలో కమండలం, మరొక చేతిలో దండం ధరించి మెట్ట వేదాంతాలు వల్లిస్తూ బొత్తిగా డొక్కశుద్ధి లేని వారై, అంటే కొంచెం కూడా జ్ఞానం లేని వారై, ప్రపంచంలో మేమే బ్రహ్మతత్వాన్ని తెలిసిన వారము అని ప్రగల్భాలు పలుకుతూ తమ బ్రతుకులు గడుపుకుంటున్నారు. పవిత్రులైన గృహస్థులను వంచిస్తున్నారు. నువ్వు కూడా అటువంటి వారిలో ఒకరిగా కనిపిస్తున్నావు. ఇదేనా నీకు తెలిసిన బ్రహ్మ విద్య? ఓ ఈ విద్వాంసుడా, నువ్వు శాస్త్రవేత్తవు కదా, గచ్చ దూరం అంటే అర్థమేమిటో నాకు తెలుపు. దేహాన్ని దూరంగా పొమ్మంటావా? దేహమన్నది అన్నమయ కోశం. అన్నం తింటే ఈ శరీరం ఉంటుంది, లేకపోతే నశిస్తుంది. నాది నీది కూడా అన్నమయ శరీరాలే అయినప్పుడు ఇక ఆ రెండింటిలో తేడా ఎక్కడుంది? బాగా విచారించు. నా దేహం పంచభూతాత్మకం, నీ దేహము పంచభూతాత్మకమే కదా. మరి ఈ రెండు అచేతనాలే, ఇహ భేదమేముంది? అంతేకాక అచేతనమైన ఈ దేహం స్వయంగా ఎలా సంచరిస్తుంది? పండితుడవైన నువ్వు పలికిన మాటలు నీ స్థాయికి తగినట్టుగా లేవు. ఇంతవరకు దేహదృష్టితో ప్రశ్నించాను, ఇకపై జ్ఞానదృష్టితో కూడా ప్రశ్నిస్తాను. ఓ యతిశ్రేష్ఠ, ఇంద్రియాలన్నిటికీ సాక్షిగా ఉండే ఆత్మను దూరంగా పొమ్మనడం సబబుగా ఉందా? నీ దేహమందు ఆత్మ ఎలా సాక్షిభూతంగా ఉందో నా దేహమందు కూడా అట్లే ఉన్నది కదా. కాబట్టి సాక్షులుగా ఉండే మనిద్దరి ఆత్మలలో తేడా కొంచెం కూడా లేదు. కాబట్టి ఆత్మదృష్టితో చూస్తే ఆత్మ చైతన్యం కదా. విద్వాంసుడవు, యతీశ్వరుడు అయిన నీకు ఈ పాటి జ్ఞానం కూడా లేదా? ఆ ఒక్క మాటతో, గచ్చ దూరం అనే మాటతో అజ్ఞానివైపోయావు. ఎంత ఆశ్చర్యం! జగద్గురువులైన తమ బోటివారు అట్టి మాటలు పలుకవచ్చా? యతీశ్వర, ఒకే ఆత్మ వస్తువు సర్వత్రా వ్యాపించి ఉన్నందువల్ల రెండు వస్తువులుంటే కలిగే భేదాన్ని ఆ ప్రత్యేగాత్మ యందు చెప్పకూడదు. వీడు బ్రాహ్మణుడు, వీడు చండాలుడు అని ఆత్మపరంగా చెప్పకూడదు. ఆ కనిపించే భేదమంతా దేహానికి సంబంధించిందే కాని ఆత్మది కాదు. ఆత్మ దేహానికి, ఇంద్రియాలకు, వాటి ధర్మాలకు అతీతమైంది కనుక బ్రాహ్మణ చండాలాది భేదభావాలు దేహధర్మమని, ఆత్మయందు భేదభావం చేయరాదని ఈ ప్రమాణమందు గమనించు. జాతినీతి కులగోత్ర దూరగం నామరూపగుణ దోషవర్జితం దేశకాల విషయాతివర్తి యద్బ్రహ్మతత్వమసి భావయాత్మని. సచ్చిదానంద స్వరూపమైన అంతరాత్మ జడము, దుఃఖాత్మకము అయిన దేహం కంటే భిన్నమైనదని చెప్తోంది. కేవలం అద్వైత తత్వ వేదాంతివైన నీకు బ్రాహ్మణ చండాలుడు అనే భేదబుద్ధి తగునా? అటువంటి భేదబుద్ధి ఆత్మ పట్ల లేదని అనేక శృతులు పలుకుతున్నాయి. శరీరాన్ని ధరిస్తున్నప్పుడు మాత్రమే వీడు బ్రాహ్మణుడు, వీడు చండాలుడు అని భేదాలు తెలుస్తున్నాయి. దేహమే లేకుంటే ఈ భేదాలే లేవు కదా.
ఆత్మ ఎల్లప్పుడూ భేదం లేనిదై ఉంది. అందువలనే ఆత్మ ఏక ఏవ బ్రాహ్మణస్వపచాతి వ్యవహారస్య దేహకల్పితత్వాత్ అన్న ప్రమాణం ప్రతిపాదిస్తోంది. ఏకకాలంలో ప్రకాశించే సూర్యభగవానుడు పవిత్ర గంగాజలంలోనూ అపవిత్రమైన మద్యంలో కూడా ఒకే విధంగా ప్రతిఫలిస్తున్నాడు. నిస్సంగుడైన సూర్యభగవానునికి పవిత్ర అపవిత్ర భావాలు లేవు. అలాగే బ్రాహ్మణ చండాలలో ఒకే విధంగా వెలిసే ఆత్మ అద్వితీయం అవడం చేత దేహానికి ఉండే భేదభావం ప్రత్యేగాత్మయందు లేదు. కనుక అందరి చిదాకాశ హృదయాలందు పరమాత్మ వస్తువు అఖండంగాను పరిపూర్ణంగాను భేదం లేనిదిగాను ఉంటుంది. ఉపయుక్తమైన భేదభావం కర్మవాదులకు ఉచితమే, కానీ బ్రహ్మవేత్తవు శుద్ధ అద్వైతివి అయిన నీకు సమంజసం కాదు. ఓ తత్వజ్ఞ, నేను పవిత్రమైన బ్రాహ్మణుడను, నువ్వు మలినాత్ముడవైన చండాలుడవు, నువ్వు దూరంగా తొలుగు అన్న ఆలోచన ఎలా వచ్చింది? నీ వంటి తత్వజ్ఞులకు తగునా? పోని ఆత్మకు భేదం లేదు. ఉపాధిభూతమైన శరీరాలు వేరుగా ఉండడం వలన ఆ శరీరాలు పరిశుభ్రంగానూ మలినంగానూ ఉండడం చేత ఆ భేదభావం శరీరాలను ఉద్దేశించిందైతే ఇది అనుచితంగానే ఉంది. తత్వజ్ఞునకు ఆత్మలక్షణమే ముఖ్యంగాని దేహలక్షణం యోగ్యం కాదు. ఇదంతా అసత్పదార్థాన్ని గ్రహించడమే అవుతుంది, కానీ సత్తకు ఆత్మను గ్రహించే జ్ఞానం కాజాలదు. కనుక ఈ భేదబుద్ధిని విడువు. ఓ యతీశ్వర, నీ దేహమందలి అభిమానం చేత నీ స్వస్వరూపాన్ని విస్మరించడం అనుచితమే. నీ నిజస్వరూపాన్ని మరవడం వలననే దూరం గచ్చ అని పలికావు. ఎన్నడూ ఆ మాట అనవద్దు. నీ నిజస్వరూపం అనేది అచింత్యం, అంటే మనోబుద్ధులచే ఊహించలేనిది. అవ్యక్తం అంటే ఇంద్రియాలచే తెలియలేనిది. అనంతం అంటే అంతంగాని నాశనంగాని లేనిది. ఆద్యం అంటే దానికంటే మరొక వస్తువు ముందుగా లేదు. విమలం అంటే మాలిన్యాలు కూడా లేనిది. ఈ ప్రకారంగా సర్వాతీతమై పరిపూర్ణమై నిర్మలమై నిరంజనమై ఉండే స్వస్వరూపాన్ని భ్రాంతి వలన దృశ్య ప్రాబల్యం వలన మరచి అవివేకి వలె నీటి బుడగవలె అస్థిరమైన దేహంపై నీకెలా నేను అనే అహంకారం కలిగింది? స్వస్వరూపాన్ని మరచేవాడు వెర్రివాడు కాదా? పామరుడు తన జాతిని మరవలేనివాడు దేహాభిమానాన్ని విడవలేడు. అందువలనే నీ నిజస్వరూపాన్ని మరచి దూరం గచ్చ అని పలికావు. లోక సంగ్రహణ ఇచ్ఛతో అంటే వర్ణాశ్రమ ధర్మాలను నేను ఆచరిస్తే గాని ఇతరులు ఆచరించరు అనే తలంపుతో ఈ విధంగా అన్నాను అని సమర్థించుకోవడానికి ప్రయత్నం చేస్తావేమో, అది కూడా ముక్తికి దూరమే. మిక్కిలి శ్రేష్టమైన బ్రహ్మ విద్యను పొంది కూడా తుచ్చమైన జనసంగ్రహేచ్ఛ ఎలా కలిగింది? దృశ్యాతీత స్థితిలో ఉంటూ లోక వ్యాపారాలను అనుసరించాలా? మహోన్నత శిఖరాలందు విహరించే మనసును క్రింది స్థాయికి తీసుకుని రావచ్చునా? స్వర్గంలో సంచరించే రాజహంసలు చిన్న చిన్న బురద గుంటలలో ఉండడానికి ఇష్టపడతాయా? కనుక ఏ విధంగా ఆలోచించినా బ్రహ్మజ్ఞాని అయిన వానికి లోకానువృత్తి అనుచితమే. మాయావి అయిన పరమేశ్వరుని ప్రకృతి రూపమైన ఇంద్రజాలంలో మహాత్ముడవైన నీవు కూడా ఒక్క క్షణంలో పడిపోయావు కదా.
లోకాలను ఉద్ధరించవలసిన మహాత్ములే ప్రకృతి శక్తికి దాసులైతే ఇక సామాన్యుల విషయం వేరే చెప్పాలా? కాబట్టి నీ వంటి మహాత్ములు ఎన్నడూ సమ్మోహనాయుక్తమైన మాటలు మాట్లాడరాదు. దూరం గచ్చ అని పలకడం అవివేకమే కదా. శ్రీ శంకరులు ఆ చండాలుడు మహాదివ్య జ్ఞానంతో పలికిన పలుకులకు ఆశ్చర్యం చెంది ఇతను సామాన్యుడు కాదు, మహామహితాత్ముడై ఉంటాడు అని తలచారు. ఉదారుడు, సత్యవాక్య దురంధరుడు అయిన శ్రీ శంకరుడు ఆ చండాలుని ఆకారాన్ని, విలక్షణమైన జ్ఞానబోధను తలచి అమిత ఆశ్చర్యం చెంది ఈ విధంగా పలికారు. దేహధారులలో శ్రేష్ఠుడవైన ఓ మహాత్మా, మీరు చండాలురు కాదు, నీచకులజులు కారు, మహాదివ్య పురుషులు. నాబోటి వారికి సర్వసమానత్వాన్ని బోధించవచ్చిన బ్రహ్మజ్ఞానులు. తాము బోధించిన బ్రహ్మతత్వం యథార్థమైంది. సత్యవచనాలు అనే అమృతాన్ని కురిపించారు. ఇవన్నీ నేను శిరసావహిస్తున్నాను. తుచ్చమైన ఈ భేదబుద్ధిని తక్షణమే విడుస్తున్నాను. బ్రాహ్మణుడు, చండాలుడు, పవిత్రుడు, అపవిత్రుడు, వాడు దోషి, విడు నిర్దోషి మొదలైన ద్వంద్వాలను విడిచి సమభావాన్ని ఆచరిస్తాను. మహాత్మా, నన్ను క్షమించు. తమ అనుగ్రహం చేతనే శుద్ధాత్ముడనైనాను అని శ్రీశంకరులు విన్నవించుకున్నారు. మహాత్మా, తాము సర్వజ్ఞులు, తమకు తెలియనిది లోకంలో లేదు. అయినా మనవి చేస్తున్నాను. లోకంలో వేదసారాలైన ఉపనిషత్తులను పఠిస్తున్నారు. తర్వాత తమ శిష్యులచే పఠింపజేస్తున్నారు. పరమనిష్ఠాపరులై బ్రహ్మస్వరూపాన్ని ధ్యానిస్తున్నారు. చివరికి బ్రహ్మ సాక్షాత్కారాన్ని కూడా పొందుతున్నారు. ఈ విధంగా శ్రవణం, మననం, నిధిధ్యానం అనే గురు శిష్య సంప్రదాయం పరంపరగా కొనసాగుతోంది. మహానుభావ, అట్టి తత్వజ్ఞులు కూడా లోకాచారాలను కాదని భేదబుద్ధిని విడవలేకున్నారు. యథార్థంగా శృతులలో తెలిపినట్లుగా అభేద బుద్ధిని అనుసరింపలేకపోతున్నారు. ఈ విధంగా లోకాచారాలు అనే ప్రతిబంధకాలు ఉండడం చేత భేదబుద్ధి లేని తత్వవేత్తలు అరుదుగా ఉన్నారు. కేవలం త్రిగుణాతీత స్థితిలో ఉండి భేదరహిత స్థితిలో ఉండే బ్రహ్మస్వరూపులు శ్రీ శుకదేవుల వంటి వారు చాలా తక్కువ మంది కానవస్తున్నారు. శ్రీ శంకరులు భేదబుద్ధి లేని పరిపూర్ణమైన ఆత్మస్వరూపాన ఉన్నాను అని పలకడం ఉచితంగా ఉండదు అని తలచి సకల జగత్తును ఆత్మస్వరూపంగా చూస్తున్నవాడు దృఢజ్ఞాని అయిన మహాత్ముడు బ్రాహ్మణుడు కాని చండాలుడు కాని మరే ఆశ్రమంలో ఉన్నా అతను నాకు గురుతుల్యుడే, సర్వదా వందనీయుడు అని తన అభేద బుద్ధిని తెలియజేశారు. భేదరహిత పరిపూర్ణ బ్రహ్మజ్ఞాని నాకు పరమపూజనీయుడే కాక సద్గురుదేవునిగానే భావిస్తాను. బ్రహ్మ విష్ణు మహేశ్వరులందు ఏ చైతన్య సత్తా ఉన్నదో అదే సత్తా చీమ దోమలో కూడా ఉంది. ఈ జగత్తులోని సమస్త చరాచర జీవరాశులన్నిటిలోనూ ఒకే విధమైన చైతన్యం ఉంది. అటువంటి చైతన్యమే నాలోనూ ఉంది. దేశం, కాలం, నాశనాలకు అతీతుడై భేదభావం లేక త్రికాలాలందు ప్రకాశించే ఆ పరిపూర్ణ తత్వజ్ఞుడు నాకు గురువు. ఆ మహాత్ముడు చండాలుడైనా జగద్గురుగా వెలుగొందగలడు అని శ్రీశంకర్లు తెలిపారు.
ఓ మహానుభావ, గచ్చ దూరం అనడం బ్రహ్మజ్ఞానికి తగదని తమ ఉపదేశంచే తెలుసుకున్నాను. జ్ఞానోదయమైంది. తమరు నిరంతరం అఖండ బ్రహ్మజ్ఞానంతో ప్రకాశించే బ్రహ్మవేత్తలలో శ్రేష్ఠులు. నాకు దివ్యోపదేశం చేసిన పరమ గురువులు. నన్ను మన్నించండి, మీకు నమస్కారం చేస్తున్నాను అని శంకర్లు చండాల వేషధారి అయిన మహేశ్వరుని వేడుకున్నాడు. శ్రీ శంకర్లు చండాలునితో ఇలా పలికారు. నిన్ను దేహబుద్ధితో తొలగిపోమ్మనలేదు, ఆత్మబుద్ధితో కూడా దూరంగా పొమ్మనలేదు. మీ దేహం మలినంగా ఉండడం చేత రెంటిని కలిపే దూరంగా పొమ్మన్నాను. ఆ విధంగా తాదాత్మ్య బుద్ధి లేని మీరు నాకు గురువులే, నన్ను అనుగ్రహించండి అని శ్రీ శంకర్లు పలుకుతుండగా చండాలుడు అదృశ్యమైపోయి ఆ స్థానంలో ముల్లోకాలను ప్రకాశింపజేస్తూ పరమశివుడు 4 వేదాలతో కూడి నిజరూపంతో సాక్షాత్కరించాడు. శ్రీ శంకర్లు అపరిమితానందం పొందారు. ఇక్కడితో ఈ వీడియో మనం ఆపేద్దాము. తర్వాత భాగం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. ధన్యవాదాలు.